మెహందీ ఫినిషింగ్ లాకెట్ లో ఇది వచ్చేసి మనకు 1690 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో పికాక్ లాకెట్ ఉంది.
16.
ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామిది. ఇది వచ్చేసి మీకు 2250 పడుతుంది.
బుట్ట టైప్ వచ్చేసింది.
బుట్టలతో పాటు ఇయర్ రింగ్స్ కూడా బుట్టల టైప్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి 1890 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి వస్తుంది.
18,900.
ఇది వచ్చేసి మీకు 2400 పడుతుంది. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ వచ్చేసి 2400 పడుతుంది. ఇది కూడా ఇది వచ్చేసి మీకు 2650 పడుతుంది. ఇది వచ్చేసి మీకు 2650 పడుతుంది. ఇది వచ్చేసి మీకు 2150 పడుతుంది. దీంట్లో మీకు లాంగ్ ఇది 2990 పడుతుంది. షార్ట్ వచ్చేసి మీకు 2590 పడుతుంది.
Okay. 25.
ఇదిగోండి, ఈ టైప్ లో కాంబోస్ కావాలంటే కాంబోస్, సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు మనం.
Wow, two type బాగున్నాయి అసలు.
మొత్తం గ్రాండ్ లుక్ లో ఉంటది.
హెవీగా వచ్చేసింది.
హెవీగా 2350 పడుతుంది.
20
దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి 1890 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. టూ లేయర్స్ లో ఇది వచ్చేసి మీకు 4850 సంథింగ్ పడుతుంది.
వచ్చేసింది మనకి. చాలా క్యూట్
నక్షి
ఫోటోగా ఉంది డిజైన్ మొత్తం మనకి ఎంబోజర్ లాగా ఉంది.
3650 పడుతుంది.
ఉంది.
డిజైన్ లాంగ్ వచ్చేసి మీకు 2990 పడుతుంది.
ఓకే.
షార్ట్ వచ్చేసి మీకు 1450 పడుతుంది. ఇది వచ్చేసి మ్యాట్ లో సీజెడ్ మోడల్ ఉంది. ఇది లాంగ్ వచ్చేసి మీకు 1990 పడుతుంది. షార్ట్ వచ్చేసి మీకు 1570 పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ కలెక్షన్ అయితే తెచ్చాను. Sankranti and new year special collection అన్నమాట. ఈ కలెక్షన్ వచ్చేసి మనకి అండ్ begumazar లోని PF Fashion Jewellery వచ్చేసింది. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న జ్యువెలరీ కలెక్షన్స్ లో అన్ని వెరైటీ కలెక్షన్ అయితే అందిస్తున్నారు. అడ్రస్ కూడా మనకి begum bazar ఉస్మానియా హాస్పిటల్ రాకముందే మెయిన్ రోడ్డుకే ఉంటుంది. షాప్ కూడా మీకు చాలా బిజీగా ఉంటుంది. అడ్రస్ అనేది కూడా లొకేషన్ కింద మెన్షన్ చేస్తాను, దాన్ని బట్టి డైరెక్ట్ గా వెళ్ళొచ్చు. ఇంకా స్టోర్ కి వెళ్తే మీకు అండ్ అదే ప్రైజెస్ హోల్ సేల్ ధరల్లో సింగిల్ కూడా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ, రీసేలర్స్ వాళ్ళకి ఫుల్ సపోర్టింగ్ డీలర్షిప్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు రీసేలర్స్ అయితే మాత్రం కూడా డైరెక్ట్ గా అప్రోచ్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తాయి. వీడియోకి మరి ఎంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేనైతే చెప్పడం కదా, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా తెలుస్తుంది. మీకు నచ్చిన వాళ్ళకి వీడియో అనేది షేర్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మీకు బీడ్స్ కలెక్షన్ చూపిస్తాను. దీంట్లో విక్టోరియన్ లాకెట్ లో మెహందీ ఫినిషింగ్ లాకెట్ లో ఇది వచ్చేసి మనకు 1690 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే. 1690 నుంచి.
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. లాకెట్స్ కూడా వేరే వేరే లాగా ఉంటాయి. పెద్ద దీని టైప్ లో, ఈ టైప్ లో దీనికి వైట్ బీడ్స్ లో different collections, colours and with earrings వస్తాయి అన్ని కాంబోస్.
వావ్, మొత్తం మనకి వైట్ బీడ్స్ లో డిఫరెంట్ collection. ఓకే.
ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి లాకెట్ ఉంది విత్ పర్పల్ కలర్ బీడ్స్ ఉంది.
వావ్, చాలా బాగుంది. కింద కూడా మనకి డబుల్ మేకింగ్ వచ్చేసి, అంటే ఇందులో మనకి కలర్స్ దొరుకుతాయా భయ్యా?
డబుల్ మేకింగ్ వస్తుంది. 1+3 కలర్స్ దొరుకుతాయి. లాకెట్ డిఫరెంట్ గా ఉంటాయి, కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. దీనిలో ఎన్ని బల్క్ కావాలో అన్ని బల్క్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్ ఇది
ఓకే. వావ్, లక్ష్మీదేవి ఇది ఒక different colour మనకు వచ్చేసింది పర్పుల్ లో.
Lakshmidevi different locket with beads వచ్చేసి మోనాలిసా బీడ్స్ లో. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో పికాక్ లాకెట్ ఉంది.
ఓకే.
ఇది కూడా చాలా గ్రాండ్ లాకెట్ కూడా హెవీగా ఉంటుంది.
వావ్, డిఫరెంట్ గా ఉంది.
రన్నింగ్ ఐటమ్స్ ఇవి అన్ని వితౌట్ గాడ్స్ తో ఇది కూడా.
వితౌట్ గాడ్స్ తో డిఫరెంట్ గా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో చూడండి, ఇవి బీచ్ లో మొనాలిసా బీచ్ లో
ఓకే, వావ్, గణేష్ వచ్చేసి కింద డబుల్ మేకింగ్ తో మొన్న.
వినాయకుడు డబల్ మేకింగ్ ఉంది, మొనాలిసా బీడ్స్ లో ఉన్నాయి. దీంట్లో 3 ఎస్ బీడ్స్ లో నార్మల్ ఇది స్టార్టింగ్ వచ్చి 1600 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే, ఇయర్ రింగ్స్ అనేవి కూడా మనకి హెవీగా వచ్చేసినాయి. ఓకే,
ఎలా అయితే డిజైన్ పెరుగుతుంది దాని ప్రకారంగా ప్రైస్ కూడా ఉంటది. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామిది 3 లేయర్స్ ఉంది.
వావ్, okay
దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు మ్యాట్ ఫినిషింగ్, ఇది వచ్చేసి మీకు సీజెడ్ ఫినిషింగ్ ఉంటది.
ఓకే, అండ్ పెండెంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ ఉంది.
డిఫరెంట్ పెండెంట్ ఉంటది. ఇది కొంచెం హెవీగా ఉంది. ఇది వచ్చేసి మీకు 2250 పడుతుంది.
వావ్, చాలా బాగుంది. మొత్తం మనకి 4 లైన్స్ మోనాలిసా బీడ్స్ తో.
4 లైన్స్ ఉంది Mona Lisa beads.
Okay, దీంట్లో కూడా అన్ని ఆల్ కలర్స్ ఆప్షన్ ఉంది.
కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో కూడా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి, లైట్ కలర్స్, డార్క్ colours.
వావ్, సేమ్ లోనే మనకి అండ్ రైస్ బాల్స్ తో మేకింగ్ ఉంది, అలాగే గుట్ట పూసలతో different గా ఉంది.
Yes, నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో ఉంది వెంకటేశ్వర స్వామిది
వావ్, వెంకటేశ్వర స్వామి స్టాండర్డ్ వచ్చి కింద మనకి బుట్టలతో బుట్ట టైప్ వచ్చేసింది.
బుట్టలతో పాటు ఇయర్ రింగ్స్ కూడా బుట్టల టైప్ ఉంటది.
ఓకే,
దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో మెహందీ ఫినిషింగ్ లో షార్ట్ నెక్లెసెస్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ ఫినిషింగ్ లో వచ్చేసి షార్ట్ నెక్లెసెస్.
ఓకే, మనకి మెహందీ పాలిషింగ్ ట్రెండింగ్ ఉంది కాబట్టి దాంట్లో కూడా వెరైటీస్ వచ్చినాయి.
దానికి దీంట్లో వచ్చేసి 1890 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
1890 నుంచి.
ఎస్, దీంట్లో కూడా 3 to 4 colours ఉన్నాయి.
okay
గ్రీన్ కలర్ ఉంది, లైట్ పింక్ ఉంది, మెరూన్ కలర్ ఉంది.
ఓకే ఓకే,
దీంట్లో కొంచెం బ్రాడ్ నెక్లెస్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు 2400 పడుతుంది.
వావ్, బ్రైడల్ లో కొంచెం బ్రైడల్ గా కావాలి అనుకుంటే
బ్రైడల్ లుక్ లో సింగిల్ కూడా వేసుకోవచ్చు, అండ్ యాజ్ లైక్ బ్రైడ్ కావాలంటే బ్రైడ్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో కూడా కాంబోస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
వావ్, చాలా బాగుంది.
లాంగ్ కావాలంటే సేమ్ దీని మోడల్ లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి.
లాంగ్ షార్ట్ రెండు అందుబాటులో ఉంటాయి.
ఎస్, దీంట్లో కూడా 4 కలర్స్ ఉన్నాయి.
వావ్, కలర్స్ కూడా బాగున్నాయి.
Green, baby pink, maroon and aqua green colour ఆ టైప్ లో.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం బ్రాడ్ గా ఫ్లెక్సిబుల్ గా లాకెట్ కూడా
వావ్, అండ్ మొత్తం స్పెషల్లీ గుట్ట పూసలతో ఎక్కువ మేకింగ్ ఉంది మనకి, చాలా బాగుంది.
గుత్త పూసల మేకింగ్ ఎక్కువ ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ వచ్చేసి 2400 పడుతుంది. ఇది కూడా సేమ్ ఓన్లీ 2400 పడుతుంది.
2400 ఓన్లీ. వావ్, చాలా హెవీగా ఉందండి. విత్ ఇయర్ రింగ్స్ అనేవి కూడా మంచి హెవీ లుక్ వచ్చేసింది.
ప్లస్ హెవీ లుక్ గా ఉంటుంది. 4 కలర్స్ ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 2650 పడుతుంది.
2650. వావ్,
ఎస్, కొంచెం హెవీగా ఉంది వర్క్ కూడా. దీంట్లో స్టోన్స్ వర్క్ హెవీగా ఉంది, డిఫరెంట్ గా ఉంది.
యా, డిజైన్ కూడా మనకి డిఫరెంట్ లుక్ ఉంది. వితౌట్ గాడ్స్ తో వచ్చేసింది.
విత్ అన్ని క్రిస్మస్ అయినా చాలా మంది గాడ్స్ ప్రిఫర్ చేయరు దానికి.
స్పెషల్లీ క్రిస్మస్ వాళ్ళకి కూడా మనకి సెట్ అయిపోతుంది.
దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి ఈ టైప్ సింపుల్ గా.
Okay ఓకే
దీంట్లో 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్, మెరూన్, కామన్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 2650 పడుతుంది.
వావ్, 2650. చాలా క్యూట్ గా సింపుల్ గా వచ్చేసింది, హెవీ మేకింగ్ లేకున్నా.
సింపుల్. ఇది ఉన్న మోడల్స్ అన్నింటిలో 90% లో మీకు లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి, సేమ్ టు సేమ్ గా.
ఓకే, విత్ కాంబో కావాలనుకుంటే సింగిల్ కావాలి తీసుకోవచ్చు.
విత్ కాంబో అండ్ సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. దీంట్లో ప్రెసెంట్ మన దగ్గర 3 కలర్స్ ఉన్నాయి. బేబీ పింక్ ఉంది, మెరూన్ ఉంది అండ్ గ్రీన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి మీకు 2150 పడుతుంది.
వావ్, ఇది కూడా కొంచెం ఫ్యాన్సీ లుక్ గా ఉంది మనకి.
ఇది చాలా రన్నింగ్ మోడల్, ఇది ఫ్యాన్సీ లుక్ లా ఉంది. దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో అన్నిట్లో, green, baby pink, aqua green and maroon colour.
okay Okay
Next వచ్చేసి దీంట్లో ఈ సేమ్ మోడల్స్ మెహందీ ఫినిషింగ్ వచ్చేసి లాంగ్ ఐటమ్ చూద్దాం.
ఓకే.
దీంట్లో వచ్చేసి 3490 నుంచి స్టార్టింగ్.
ఆహాహా.
ప్రజెంట్ ఇదే కాదు అని స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు 3550 ఉండొచ్చు, 36 ఆ టైప్ లో ఉండొచ్చు.
ఓకే ఓకే. ఎందుకంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఉంది మనకి, దీంట్లో డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 3490 నుంచి స్టార్టింగ్ ఉంది, ఆ టైప్ లో ఉంది. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ఉంది. డీప్ గా చూడొచ్చు, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది.
వావ్, మంచి స్టోన్స్ తో కూడా మనకి మంచి Highlight ఉన్నాయి మోజనా స్టోన్స్ తో.
వర్క్ కూడా ప్రీమియం, మొత్తం మెహందీ ఫినిషింగ్ ఉంది, stones heavy work. Yes.
Okay.
Next వచ్చేసి ఈ టైప్ లో ఇది పికాక్ డిజైన్.
వావ్,
డీప్ గా చూస్తే మీకు అర్థమవుతుంది మొత్తం డిజైన్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది అండ్ బ్రాడ్ గా ఉంది ఇది.
యా, డిఫరెంట్ డిఫరెంట్ గా దీంట్లో రైస్ పల్స్ మేకింగ్ వచ్చేసింది అండ్ డబుల్ మేకింగ్ వచ్చింది కూడా స్పెషల్ కింద బాగుంది.
ఎస్, ఈ టైప్ లో ఇది వచ్చేసి మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 38 సంథింగ్ పడుతుంది ఆ ప్రైస్ లో.
ఓకే
దీనిలో స్టార్టింగ్ వచ్చేసి 3490 నుంచి స్టార్టింగ్ ఉంది మీకు చెప్పిన.
ఓకే
పర్టికులర్ ఇదే డిజైన్ 34, పర్టికులర్ ఇదే డిజైన్ 3490 కాదు, స్టార్టింగ్ ప్రైస్ చెప్పిన మీకు 3490 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఆ తర్వాత మీరు ఏ డిజైన్ సెలెక్ట్ చేస్తే దాని ప్రకారంగా ప్రైస్ ఉంటుంది.
ఓకే. దీంట్లో కూడా మనకి అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని వెరైటీస్ ఉన్నట్టు ఉన్నాయి.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎస్, అండ్ అన్ని మీకు హోల్సేల్ లో బల్క్ లో అవైలబుల్ మన దగ్గర.
ఓకే
ప్రజెంట్ మీకు ట్రెండింగ్ ఐటమే చూపిస్తున్నా, అది కూడా సింగిల్ సింగిల్ గా ఉన్నాయి కదా అవి చూపిస్తున్నాం. అన్నిట్లో మీకు బల్క్ లో అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ ఐటమ్ చూడండి, ఇది లక్ష్మీదేవి మెహందీ ఫినిషింగ్ లో.
ఓకే. వావ్.
ఇది వచ్చేసి మీకు 2990 పడుతుంది.
ఓకే, మనకి మొత్తం మెహందీ పాలిష్ లో లక్ష్మీదేవి వచ్చేసి విత్ మ్యాంగో డిఫరెంట్ గా వచ్చింది, సైడ్ కూడా గుట్ట పూసల టైప్.
ఎస్, గుత్త పూసల టైప్ ఉంది.
ఓకే.
దీంట్లో సేమ్ మీకు ఇది పద్మనాభ స్వామిది చూడండి, సేమ్ as it is.
వావ్, ఇది సేమ్ యాజ్ it is ఇట్లా ఉంటుంది. okay
దీంట్లో మీకు యాజ్ లాంగ్ ఇది 2990 పడుతుంది, షార్ట్ వచ్చేసి మీకు 2590 పడుతుంది.
ఓకే, 2590.
యాజ్ లైక్ this combo కూడా మీరు తీసుకోవచ్చు. షార్ట్ సింపుల్ కావాలంటే సింపుల్, లాంగ్ కావాలంటే లాంగ్ కూడా తీసుకోవచ్చు.
వావ్, మంచి నైస్ లుక్ గా ఉంది మనకి చూడడానికి కూడా.
ఎస్, నెక్స్ట్ వచ్చేసి మీకు జీజే చూపిస్తున్నాను. జీజేలో వచ్చేసి ఇది 3850,
ఓకే, 3 లేయర్స్ లో.
3 లేయర్స్ ఉంది. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, green and pink colour, 2 colours available ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఇవ్వండి టైప్ చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా.
వావ్, 5 లేయర్స్ లో చాలా క్యూట్ ఉంది.
5 లేయర్స్,
సింపుల్ గా నైస్ లుక్ వచ్చేస్తుంది. కింద ఇక్కడ మనకి బీడ్స్ మేకింగ్ లేదు, క్యూట్ గా ఉంది.
బీడ్స్ అవసరం ఉండదు. ఓన్లీ దీంట్లో కూడా సేమ్ జీజేలో వచ్చేసి కామన్ గా మీకు 2 కలర్స్ అవైలబుల్ ఉంటాయి, green and pink colours available ఉంది. ఇది వచ్చేసి మీకు 4100.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది? 4100. ఓకే.
ఎస్, నెక్స్ట్ ఈ టైప్ లో
వావ్, కొంచెం లాంగ్ లెంత్ వచ్చేసి 3 లేయర్స్ లో వచ్చింది.
లాంగ్ లెంత్ గా ఉంది, 24 ఇంచెస్ లాగా 3 లేయర్స్ లో. దీంట్లో కూడా 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ ఉంది, నెక్స్ట్ ఇది పింక్ కలర్ అవైలబుల్ ఉంది.
ఓకే. వావ్,
నెక్స్ట్ దీంట్లో చూడండి, ఇది సేమ్ ఇందాక మీకు స్టార్టింగ్ లో చూపించిన దాంట్లోనే పింక్ కలర్, ఇది green colour available ఉంది.
green colour. ఓకే.
నెక్స్ట్ ఈ టైప్ లో 3 లేయర్స్ లో.
వావ్, సింపుల్ గా.
ఎస్, దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
3 లేయర్స్ సింగిల్ కావాలంటే సింగిల్ కూడా అవైలబుల్ ఉంది, బ్రాడ్ గా ఉంటుంది, హెవీగా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. కాంబోస్ కావాలంటే కాంబోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. యూ షేప్ లో కావాలంటే యూ షేప్ లో కూడా అవైలబుల్ ఉంది. మీకు శాంపుల్ చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఈ టైప్ లో కావాలంటే ఈ టైప్ మోడల్స్ కూడా ఉన్నాయి.
వావ్, you షేప్ లోనే మనకి హెడ్డింగ్ పర్పస్ కొంచెం బ్రైడల్ గా కావాలనుకుంటే.
ఇది ఎస్ బ్రైడల్ లుక్ ఇదిగోండి, ఈ టైప్ లో కాంబోస్ కావాలంటే కాంబోస్, సింగిల్ కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు మనం.
Wow, two type డిజైన్స్ వెరైటీగా ఉన్నాయి డిఫరెంట్ గా.
సింపుల్ గా ఉంటే ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది, హెవీగా ఉంటే ప్రైస్ కూడా ఆ ప్రకారంగా హెవీగా ఉంటుంది. ఇదంతా మీకు చెప్పేది హోల్సేల్ ప్రైస్ చెప్తాను, దీంట్లో బార్గెనింగ్ ఏం ఉండదు. ఈ టైప్ లో నెక్స్ట్ ఈ టైప్ లో చూడండి, ఇది with beads work, beads pearls.
ఓకే, 3 layers లోనే అండ్ డిఫరెంట్ గా కింద మనకి డ్రాపింగ్ Type లో వచ్చింది.
Yes,
ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఈ ప్రైస్ మీకు 44, 45, 49 ఆ రేంజ్ లో ఉంటాయి.
ఓకే,
4500 ఆ ప్రైస్ లో ఉంటాయి ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి చాకర్స్ మోడల్,
వావ్, ఇది బ్రైడల్ కోసం స్పెషల్.
మొత్తం మొత్తం బ్రైడల్ లుక్. చాకర్ లో వచ్చేసి మనకు ఇది హెవీగా ఉంది. ఇది వచ్చేసి మీకు 79, 80 పడుతుంది.
Okay
నెక్స్ట్ వచ్చి దీంట్లో సింపుల్ గా ఉంటుంది. ఈ టైప్ లో ఇవి ఈ మోడల్స్ వస్తాయి. అది మీకు 900 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అంటే ఇదే కాదు, దీంట్లో ఇంకా చిన్నగా వస్తాయి, విత్ పర్ల్స్ ఉంటాయి.
okay
అది వచ్చేసి మీకు స్మాల్ సైజ్ ఉంటుంది.
okay, స్మాల్ సైజ్ నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి.
అది 900 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, స్టార్టింగ్.
వావ్,
దీంట్లో వచ్చేసి ఇది హెవీగా ఉంది. ఇది వచ్చేసి మీకు 78, 90 పడుతుంది. దీంట్లో కూడా 3-4 మోడల్స్ ఉన్నాయి. అన్నిటికీ ఇయర్ రింగ్స్ అండ్ పాపడ్ బిల్ల కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, వావ్, చాలా బాగున్నాయి అసలు,
మొత్తం గ్రాండ్ లుక్ లో ఉంటది, హెవీగా
హెవీగా వచ్చేసింది. స్పెషల్లీ మనకి కొంచెం ఫ్లెక్సిబుల్ గా కూడా ఉంది, ఎంత నెక్ అయినా సెట్ అయిపోతుంది.
ఫ్లెక్సిబుల్ మోడల్ ఉంది. ఇది చిన్న అయినా పెద్ద అయినా ఎంతైనా వేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఈ చాకర్స్ చూడండి. ఇవి
వావ్, ఇది కూడా మనకి చాలా బాగుంది.
వచ్చేసి ఈ టైప్ లో జీజేలో చాకర్ 3 స్టెప్ లో. ఇది వచ్చేసి మీకు 39, 40 పడుతుంది.
ఓకే,
దీంట్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, మల్టీ ఉంది అండ్ పింక్ ఉంది.
వావ్, అంటే ఎలా కావాలనుకున్న కలర్ ఆప్షన్ లో మనకి చాలా బాగుంది.
ఎస్, ఆప్షన్ గా ఉంది. దీంట్లో వచ్చేసి కామన్ కలర్స్ జీజేలో 3 కలర్స్ కామన్ ఉంటాయి, multi, green and pink colour.
Okay,
Next ఈ టైప్ లో ఉంది, 38, 9, 38, 90 ఆ టైప్ లో హెవీ డిజైన్ ఉంది ఇది.
వావ్, ఇది ఒక డిజైన్, అంటే డిఫరెంట్ గా కొంచెం కింద ఫ్లవర్ టైప్ చాలా క్యూట్ వచ్చేసింది. ఓకే
దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. దీంట్లో మీకు చెప్పిన చాకర్స్ 900 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 900 నుంచి మనకు 8000 దాకా ఉన్నాయి దాదాపు చాకర్స్. ఇది కంప్లీట్ సిల్వర్ లా ఉన్నాయి.
ఓకే, వావ్, ఇంకా కొద్దిగా నైస్ గా సింపుల్ గా కావాలనుకుంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి మీకు 1800, 2000 ఆ రేంజ్ లో ఉంటాయి. ఇది డ్రాప్.
మనకి ఇలా డ్రాపింగ్ షేప్ అయితే ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది వచ్చేసి మీకు 2350 పడుతుంది. దీనికి ఇయర్ రింగ్స్ హెవీగా ఉంటే గ్రాండ్ గా ఉంటుంది దీని ఇయర్ రింగ్స్.
2350. ఓకే, మనకి లాంగ్ ఫ్రాక్స్ మీద అలా క్రాప్ టాప్స్ మీద మంచి లుక్ వచ్చేసేస్తాయి.
ఎస్, ఆ టైప్ లో ఇయర్ రింగ్స్ చాలా హెవీగా ఉంటాయి దీనికి. దీంట్లో 2 colours available ఉన్నాయి, green, pink.
Okay, green and pink. Okay
ఇది సింపుల్ గా ఉంటుంది. దీంట్లో స్టార్టింగ్ మీకు చెప్పింది 900 నుంచి స్టార్టింగ్ ఉంది.
okay
ఇది వచ్చేసి మీకు 1800 సంథింగ్ ఉంటుంది ప్రైస్.
ఓకే,
ఇది మల్టీ కలర్. నెక్స్ట్ వచ్చేసి వడ్డానం చూపిస్తున్నాను. వడ్డానం వచ్చేసి మనకు మొత్తం జేజే పాలసీ.
మొత్తం జీజే పాలిషింగ్ లో కలెక్షన్.
ఇది చైన్ మోడల్ ఉంది వడ్డానం. దీంట్లో వచ్చేసి మీకు 2400 నుంచి స్టార్టింగ్ ఉంది.
2400 నుంచి.
ఎస్, 2400 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే
ఈ టైప్ లో ఉంటుంది అది. ఇదిగోండి,
ఓకే,
2400 నుంచి స్టార్టింగ్ ఉంది వడ్డానం. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి,
బాబు అన్ని డిజైన్ కి మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
చాలా వెరైటీస్ డిజైన్. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్ని పీసెస్ అవైలబుల్ ఉంది. 24 ఉంది. ఇది వచ్చేసి మీకు 2650 ఉంది, హెవీగా ఉంది, 2650 ప్రైస్.
ఓకే, ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రైస్ ఉంది 2690.
ఓకే,
మీకు సేమ్ GJ model లోనే బెల్ట్.
Belt. ఓకే.
ఇది 3950 పడుతుంది మీకు.
ఓకే.
దానిలో 2 కలర్స్ అవైలబుల్ ఉంటుంది, green colour and pink colour.
Okay.
ఇది 3950 పడుతుంది. విత్ డ్రాప్ మోడల్ ఉంటుంది,
వావ్, ఇది కూడా కింద మనకి మంచి డ్రాపింగ్ గా క్యూట్ డిజైన్, చాలా బాగుంది.
డ్రాపింగ్ మోడల్ ఉంది దీంట్లో. ఇది వచ్చేసి మీకు 4050 పడుతుంది. దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి మీకు 3950 ఉంది. ఇంకా దాని ప్రకారంగా డిజైన్ బట్టి నెక్స్ట్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే.
చూడండి, అన్ని డ్రాపింగ్ మోడల్స్ ఉంటాయి, బీడ్స్ మోడల్స్ ఉంటాయి అంతే.
వావ్, చాలా బాగుంది.
గ్రీన్ లుక్ లో సింగిల్ లాకెట్ 1450.
ఓకే. మనకి ఇందాక మెహందీ పాలిష్ కి సెట్ అయిపోయేలాగా.
ఎస్, మెహందీ పాలిష్ కి సెట్ అయ్యేటట్టుగా ఈ వడ్డానమ్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వితౌట్ లక్ష్మీదేవి ఉంది, ఇది వచ్చేసి మీకు విత్ లక్ష్మీదేవి ఉంది.
ఓకే. ఓకే, ఎలా కావాలనుకునే వాళ్ళకి అలా మనకి ఆప్షన్స్ ఉంది.
ఎస్, 1450 ఇది కూడా.
1450 ఓన్లీ. వావ్, అసలు చాలా బాగుంది.
ఎస్, మెహందీ ఫినిషింగ్ లో ఉంది నార్మల్ గా దీంట్లో.
మంచి రైస్ పల్సింగ్ వచ్చేసి నైస్ ఉంది.
ఎస్, నెక్స్ట్ వచ్చేసి మెహందీ ఫినిష్, ఇది మ్యాట్ ఫినిషింగ్ లో.
ఓకే. వావ్,
ఇది వచ్చేసి మీకు 4250 పడుతుంది.
4250.
ఎస్, దీంట్లో సింపుల్ గా కావాలంటే సింపుల్ గా తక్కువ ప్రైస్ మీకు.
ఓకే. యా, చాలా మనకి ఆ లెంత్ అనేది కూడా హెవీగా ఉంది అండ్ వర్క్ కూడా హెవీగా వచ్చేసింది.
ఎస్, బాగుంది. ఇది నక్షి ఫినిషింగ్.
ఓన్లీ నక్షి కావాలనుకునే వాళ్ళకి క్యా ప్రైస్ భయ్యా?
ఎస్, ఇది వచ్చేసి మీకు 4650 పడుతుంది.
ఓకే.
ఓకే, దీంట్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ప్లెయిన్ గా వచ్చేసి ఈ టైప్ లో చూడండి, ఇది 2550 పడుతుంది మీకు ప్రైస్.
ఓకే.
బీడ్స్ వద్దు అంటే తీసి దానికి వైట్ పర్ల్స్ పెట్టవచ్చు, మనం కస్టమైజ్ చేయొచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ లో మోడల్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మీకు 6 to 7 designs ఉంటాయి.
Okay.
2050 price. దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి 1890 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది హెవీగా ఉంది, దాని ప్రకారం దీని ప్రైస్ వచ్చేసి మీకు 2050 పడుతుంది ప్రైస్.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో మీకు మెహందీ ఫినిషింగ్ లో కావాల్సింది మాంగ్ టీకాస్, పాపడ్ బిలాస్ 260.
ఓకే. 260 ఓన్లీ.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉంటుంది, green, pink, maroon, 3 colours common గా ఎలా అయితే నెక్లెస్ లో ఉన్నాయి కదా ఆ టైప్ లో.
ఓకే, కొన్ని డిఫరెంట్ వాటిలో మనకి వేరే డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
దీంట్లో దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 250 నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది కొంచెం హెవీగా ఉంది, ఇది వచ్చేసి మీకు 350 పడుతుంది.
ఓకే. ఆహాహా. ఓకే, మన జ్యువెలరీకి మ్యాచ్ అయిపోయేలాగా అన్ని వెరైటీస్ మాంటికాస్ ఉన్నాయి.
మ్యాచ్ అయ్యేలాగా ఉంటాయి, మాంగ్ టీకాస్ ఉన్నాయి.
ఓకే, మనకి జీజే పాలిషింగ్ లో కూడా ఉన్నట్టున్నాయి డిఫరెంట్ గా.
ఈజీలో కూడా ఉంది. దీంట్లో వచ్చేసి 200 నుంచి స్టార్టింగ్ ఉంది పాపడ్ బిలాస్.
200 నుంచి.
ఎస్,
వావ్, చాలా క్యూట్ గా వచ్చేస్తుంది.
200, 150 ఆ రేంజ్ లో స్టార్టింగ్ ఉంటాయి ప్రైజెస్. ఇదిగోండి, సింపుల్ గా ఉంటుంది, 150 నుంచి స్టార్టింగ్.
ఓకే.
దీంట్లో కాంబోస్ చూపిస్తాను మీకు మ్యాట్ ఫినిషింగ్ లో.
ఓకే.
నార్మల్ కాంబోస్ వచ్చేసి మీకు 1850 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇది కొంచెం హెవీగా ఉంది. దీంట్లో long and short separate separate ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 2550 లాంగ్ పడుతుంది, షార్ట్ వచ్చేసి మీకు 1750 పడుతుంది.
ఇది నక్షి డిజైన్ మనకి వచ్చేసి.
నక్షి డిజైనింగ్ ఉంది. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి కాంబోస్ లో. ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో కస్టమైజ్ చేసుకోవచ్చు.
వావ్, మొత్తం మనకి Lakshmidevi with mango design different look వచ్చేసి.
Long separate and short separate. Yes, ఇది వచ్చి లాంగ్ వచ్చేసి మీకు 3580 పడుతుంది.
ఓకే,
దీంట్లోనే షార్ట్ కావాలంటే షార్ట్ వచ్చేసి ఇది 1320 పడుతుంది మీకు. మొత్తం నక్షి ఫినిషింగ్.
ఇది ఓన్లీ 1320.
Yes, short వచ్చేసి 1320, 3850 ఇది లాంగ్.
okay. ఓకే.
నెక్స్ట్ ఈ టైప్ లో ఇది గుత్త పూసలో నక్షి ఫినిషింగ్ మొత్తం ఇది 2 లేయర్స్ లో.
వా, ఓకే, 2 లేయర్స్ లో వచ్చేసింది మనకి, చాలా క్యూట్.
ఇది వచ్చేసి మీకు 4850 సంథింగ్ పడుతుంది నక్షి ఫినిషింగ్.
4850. ఓకే, మనకి షార్ట్ వచ్చి ఎంత పడుతుంది భయ్యా?
దీనిలో షార్ట్ వచ్చేసి మీకు 1550 ఆ రేంజ్ లో ఉంటుంది. 1450, 1550.
1550. ఓకే, మనకి రియల్ గా గోల్డ్ ఫినిషింగ్ లాగా నీట్ గా వచ్చేసింది.
నార్మల్ షార్ట్ వచ్చేసి మన దగ్గర 20. నార్మల్ షార్ట్ వచ్చేసి మనకు నార్మల్ గా మ్యాట్ ఫినిషింగ్ లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మీకు 290 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
ఆ తర్వాత డిజైన్ ని బట్టి ప్రైజెస్. నెక్స్ట్ ఇది చూడండి ఒకటి.
వావ్, వెంకటేశ్వర స్వామి వచ్చేసింది, డిఫరెంట్ గా వచ్చినటువంటి కలెక్షన్ మనకి.
ఎస్, దీంట్లో లాంగ్ వచ్చేసి మీకు 2350 పడుతుంది. అది షార్ట్ వచ్చేసి మీకు 1850 ఆ రేంజ్ లో పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఇది నక్షి ఫినిషింగ్ లో లాంగ్ చూడండి మొత్తం
వావ్, it's డిఫరెంట్ మోడల్, కొత్తగా ఉంది డిజైన్ మొత్తం మనకి ఎంబోజర్ లాగా ఉంది, చాలా క్యూట్ గా ఉంది అసలు.
3650 పడుతుంది ఓన్లీ.
3650. వావ్, అసలు మనకి డిజైన్ కూడా మంచి ఎంబోజర్ గా ప్యూర్ డీప్ నక్షి వచ్చేసింది, చాలా బాగుంది అసలు డిజైన్ డిఫరెంట్ గా వచ్చేసింది.
ఎస్, డీప్ నక్షి ఉంది ఇది. నెక్స్ట్ దీంట్లో ఈ టైప్ గుత్త పూసల మోడల్ చూడండి. గుత్త పూసల్లో లాంగ్ వచ్చేసి మనకు 1690 నుంచి స్టార్టింగ్ ఉంది.
మ్యాట్ లో 1690.
1690 లాంగ్ వచ్చేసి మీకు 1050 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒక చూడండి నక్షి ఫినిషింగ్ లో
వావ్, నక్షి కొద్దిగా యాంటిక్ డిజైన్ వచ్చినట్టుంది.
యాంటిక్ డిజైన్. లాంగ్ వచ్చేసి మీకు 2990 పడుతుంది.
ఓకే,
షార్ట్ వచ్చేసి మీకు 1450 పడుతుంది. దీనిలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి నక్షిలో అయినా సరే.
1450.
షాప్ లో వస్తే మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపించడానికి ఈజీగా ఉంటుంది. మీకు కూడా చాలా కలెక్షన్ దొరుకుతుంది ఇక్కడ షాప్ లో వస్తే.
ఓకే,
ఇది వచ్చేసి మ్యాట్ లో CZ model, అంటే full work of stones.
Okay
మీకు ఇప్పుడు రీసెలర్స్ దగ్గర
ఓకే, ఇది వచ్చేసి యూ షేప్ లో మనకు వచ్చేస్తుంది.
యూ షేప్ లో ఉంది. దీంట్లో లాంగ్ వచ్చేసి మీకు 32 2450 పడుతుంది. షార్ట్ వచ్చేసి మీకు 1650, 17 ఆ రేంజ్ లో ఉంటుంది.
ఓకే,
గుత్త పూసలో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
గుట్టపూసలు వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ లుక్ లో వచ్చేసింది.
ఫ్యాన్సీ లుక్ లో ఉంది. నెక్స్ట్ ఈ టైప్ లో ఉంది. ఇది లాంగ్ వచ్చేసి మీకు 1990 పడుతుంది. షార్ట్ వచ్చేసి మీకు 1570 పడుతుంది.
వావ్, ఓకే, మనకి మొత్తం కాంబోస్ కాదు ఇక అన్ని ఆల్మోస్ట్ కలెక్షన్స్ అన్ని దొరుకుతాయి, కానీ ప్రైజెస్ కూడా హోల్సేల్ లో ఉంటాయి.
ఎస్, కాంబోస్ కావాలంటే కాంబోస్.